అవును, ramyamoksha big బాస్కి వెళ్ళింది, అయితే ఏంటి తొక్క? ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్ వచ్చి సన్మానం చేస్తారా వాళ్ళకి? లేదు అంటే ఓన్లీ మహాత్ములు అయితేనే మంచి వాళ్ళు, పుణ్యాత్ములు, లేదంటే ఏదో సాధించిన వాళ్ళనే పట్టుకెళ్ళి బిగ్ బాస్లో పెడుతున్నారా? సో అమ్మాయి ఏదో సాధించిందని చెప్పి బిగ్ బాస్లో పెట్టారని నేనేమైనా కుళ్ళుకోవాలా, జలస్ ఫీల్ అవ్వాలా? ఆల్రెడీ టాక్ బయట తెలుసు కదా ఏమన్నా నడుస్తుందో బిగ్ బాస్ మీద, ఎంత నెగిటివిటీ ప్రజెంట్ ఉందో చూస్తున్నారు కదా, దానికి కారణం ఏంటో కూడా అందరికీ తెలుసు కదా. బిగ్ బాస్ షోకి వెళ్ళినంత మాత్రాన వాళ్ళు ఏదో సాధించారని కాదు. పనికిమాలిన స్క్రాప్ బ్యాచ్, కాపురాలు కూల్చే బ్యాచ్, బూతులు తిట్టే బ్యాచ్, కొన్ని రకాల మందులు, చెత్త చెప్పకూడదు పేర్లు, అలాంటివి సేవించే వాళ్ళు, అమ్మేవాళ్ళు, కొనేవాళ్ళు, బెట్టింగ్ యాప్స్ని ప్రమోట్ చేసి చాలామంది చావులకు కారణమయ్యేవాళ్ళు, ఇలాంటి వాళ్ళనే తీసుకుంటున్నారు. కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు. ఒక 10 మందే మనతో మాట్లాడుతున్నారు, 10 మందికే మనం తెలుసు అన్నా సరే మనకు రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడితే గొప్ప, అది కదా గొప్ప. అలా కాదు, మనం 1,00,000 మందికి తెలుసు, మన ఎదురుగా పొగుడుతారు, మన వెనకెత్తి దీన్ని చెప్పుతో కొట్టాలి, దీన్ని రాయితో కొట్టాలి, దీనివల్ల బతుకులు పోతున్నాయి, దీనివల్ల పిల్లలు చెడిపోతున్నారు, ఇలాంటి మాటలే చెప్పుకుంటున్నారు అంటే అది గొప్పని ఎలా అనుకుంటారు? సో అనుకుంటే అది ఇంకా ఏం చేయలేము. అంటే డబ్బు కోసం దేన్నైనా యాక్సెప్ట్ చేసేస్తాం, ఏమైనా చేసేస్తాం అని అనుకుంటే దానికి ఎవరేం మాట్లాడలేరు. ఇప్పుడు పెయిడ్ బ్యాచ్లన్నీ వచ్చి వాలిపోతాయి కింద కామెంట్ సెక్షన్లో, వాలండి, ఏం పర్వాలేదు, ఓకేనా? చాలామందికి ramyamoksha అనే అమ్మాయి బిగ్ బాస్కి వెళ్ళింది కాబట్టి మీకు ఇంక నిద్ర పట్టదేమో, తిండి తినరేమో అని నా ఆరోగ్యం గురించి ఆలోచన ఎక్కువైపోయి నిద్ర పట్టట్లేదు, తిండి తినలేకపోతున్నారని అర్థమైపోతుంది వాళ్ళు పెట్టే కామెంట్స్లో. ramyamoksha big బాస్కి వెళ్ళింది కదా, మీరు ఇంకా తిండి తినరు, మీరు పడుకోరు, ఇంకా చాలా ఉన్నాయి, ఆమె చాలా తెల్లగా ఉంటుందని నీకు జలస్, ఇంకా చాలా చాలా మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఒకటే ఆన్సర్, అవును ramyamoksha big బాస్కి వెళ్ళింది, అయితే ఏంటి తొక్క? ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళిన వాళ్ళకి అంటే లోపల ప్రైమ్ మినిస్టర్ వచ్చి సన్మానం చేస్తారా వాళ్ళకి? లేదు అంటే ఓన్లీ మహాత్ములు అయితేనే మంచి వాళ్ళు, పుణ్యాత్ములు, లేదంటే ఏదో సాధించిన వాళ్ళనే పట్టుకెళ్ళి బిగ్ బాస్లో పెడుతున్నారా? సో అమ్మాయి ఏదో సాధించిందని చెప్పి బిగ్ బాస్లో పెట్టారని నేనేమైనా కుళ్ళుకోవాలా, జలస్ ఫీల్ అవ్వాలా? ఆల్రెడీ టాక్ బయట తెలుసు కదా ఏమన్నా నడుస్తుందో బిగ్ బాస్ మీద, ఎంత నెగిటివిటీ ప్రజెంట్ ఉందో చూస్తున్నారు కదా, దానికి కారణం ఏంటో కూడా అందరికీ తెలుసు కదా. ఒకప్పుడు బిగ్ బాస్ షో అనేది ఒకప్పుడు అంటే మంచి మంచి వాళ్ళని తీసుకెళ్లే వాళ్ళు. ఇప్పుడు ఏంటంటే సమాజాన్ని భ్రష్టు పట్టించే సంఘ విద్రోహ శక్తులు, బూతులు తిట్టే వాళ్ళని, కొన్ని రకాల వాడకూడని పదార్థాలను వాడే వాళ్ళని, అమ్మే వాళ్ళని, కొనే వాళ్ళని, బెట్టింగ్ యాప్స్ కేసుల్లో బుక్ అయిన వాళ్ళని, ఇలాంటి అంటే ఏ విధంగా చూసినా బతుకులు తీసే వాళ్ళని, సమాజం చెడిపోయే ఇలాంటి పనులు చేసే వాళ్ళని బిగ్ బాస్ హౌస్లోకి తీసుకెళ్తున్నారు. సో అలాంటప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ షో మీద గౌరవమే, రెస్పెక్టే లేదు, పోయింది. అయితే ఎందుకు చూస్తామంటే మనకు నచ్చిన వాళ్ళు ఉన్నంత మాత్రాన మనం చూడకూడదని ఏముండదు. ఎందుకంటే మనకు నచ్చిన వాళ్ళు కూడా వెళ్తుంటారు కాబట్టి. ఈ సీజన్లో నాకు tanuja అంటే నేను తన సీరియల్స్ నుంచి ఫాలో అయ్యేదాన్ని కాబట్టి నాకు ఇష్టం ఆ అమ్మాయి. అలా ఇంకొంతమంది ఉన్నారు. అండ్ అందులోకి ఈ సీజన్లో కామనర్స్ కూడా వచ్చారు కాబట్టి ఇంట్రెస్టింగ్గానే చూస్తాము. నేను ఫస్ట్ సీజన్ నుంచి కూడా ప్రతి సీజన్ మిస్ అవ్వకుండా చూసేదాన్ని. నా డబ్బు తిన్న వాళ్ళు వెళ్ళారు కదా అని చెప్పి చూడటం మానేయాల్సిన అవసరం నాకు లేదు. ఇంకొకటి ఏంటంటే మీరు ఆ పర్టికులర్ అమ్మాయి మీదే వీడియోలు చేసి డబ్బులు సంపాదించవచ్చు కదా అని కొంతమంది పెయిడ్ బ్యాచ్లు ఉంటారు కదా, కొంతమంది ఏదో ఒకటి అనేవాళ్ళు. వాళ్ళకి చెప్తున్నాను, నేను డబ్బు కోసం మీలాగా అంటే పెయిడ్ అమౌంట్ తీసుకొని కామెంట్లు పెడతారు కదా, మీలాగా పనులు చేసే మనిషిని కాదు. ఒకవేళ అలాగే చేసే ఇది నాకుంటే అమ్మాయి బిగ్ బాస్కి వెళ్తుంది అనే విషయం నాకు ఎప్పుడో తెలుసు, అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది ఎప్పుడో. సో సడన్గా నేను రివ్యూస్ మొదలు పెడితే డౌట్ వస్తుందని నేను ముందు నుంచే రివ్యూస్ మొదలు పెట్టేయచ్చు, కానీ అవసరం లేదు, నాకు అంత ఓపిక లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ టైం అస్సలు లేదు, నాకు అంత టైము లేదు. అండ్ నాకు ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్స్ 2 ఉన్నాయి. ఈ ఛానల్స్ మెయింటైన్ ఇంటిని చూసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, ఈ ఛానల్స్ని చూసుకుంటూ, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఇన్నింటిని మెయింటైన్ చేస్తూ ఒక్కదాన్నే మళ్ళీ బిగ్ బాస్ రివ్యూస్ అంటే హెల్త్ చాలా ఎఫెక్ట్ అవుతుంది. లాస్ట్ టైం శ్రీజ ఎలిమినేషన్ నాకు అస్సలు ఫెయిర్ అనిపించలేదు. అమ్మాయి అరుస్తుందా, అమ్మాయి నోరు డబ్బా రేకులాగా ఉంటుంది, ఇంకోటి ఇంకోటో పక్కన పెట్టేసేయండి. బట్ చాలా హార్డ్ వర్క్, చాలా ఎఫర్ట్స్ పెడుతుంది గేమ్లో. ఆ అమ్మాయి అని కాదు, ఆ అమ్మాయి ప్లేస్లో ఎవరున్నా, సుమన్ గారు ఉన్నా, రేపు పొద్దున ramyamoksha అనే అమ్మాయి కూడా అలాంటి ఒక ప్లేస్లో ఉండి ఓటింగ్ పరంగా కాకుండా ఏవో చిన్న చిన్న గేమ్స్ పెట్టి, లేదంటే అక్కడ ఉన్న వాళ్ళు కావాలనే వాళ్ళ చేతుల్లో ఉంది కదా అని అలా ఎలిమినేట్ చేస్తే నాకు నచ్చదు. ఆ రోజు కూడా ఆ పాయింట్ గురించి మాట్లాడతాను. అలా అని చెప్పి రివ్యూస్ రోజు రివ్యూస్ చేసుకుని కూర్చోలేను. అండ్ ఇప్పుడు ramyamoksha గురించే రోజు చేయండి అన్నారు కదా, అంత కర్మ కూడా నాకు పట్టలేదు. ఓకేనా? ఇక ఈ బిగ్ బాస్ షో అనేది ఎలా అంటే జనాలకి ఏంటంటే మంచి కంటే కూడా ఎక్కువ చెడు కావాలబ్బా. చెడుని ఎక్కువ చూస్తారు, మంచిని ఎవరు చూస్తారు చెప్పండి? మనకి సామెతే ఉంది కదా, మంచి మాట్లాడే మనుషులు నచ్చరు, మంచి చేసే వాళ్ళు నచ్చరు. ఎవరైతే చెడు పనులు చేస్తారో వాళ్ళ గురించి వాళ్ళని తిట్టుకోవడం కోసమైనా చూస్తుంటారనమాట. సో ఈ బిగ్ బాస్ షో కాన్సెప్ట్ ఎలా ఉంటుందంటే, అంటే పక్కింట్లో మనకేంటంటే మన ఇంట్లో కంటే పక్కింట్లో ఏం జరుగుతుందనే దాని మీద ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఆ షో తాలూకా కాన్సెప్టే అది, థీమే అది. కాబట్టి అంటే కొంతమంది మంచి వాళ్ళని తీసుకెళ్ళినా వాళ్ళతో పాటు సంఘ విద్రోహ శక్తులని, సమాజాన్ని భ్రష్టు పట్టించే వాళ్ళని, చెత్త పనులు చేసే వాళ్ళని, అఫైర్స్ పెట్టుకునే వాళ్ళని, బూతులు తిట్టే వాళ్ళని అందరినీ తీసుకెళ్తారు. అది అందరికీ తెలిసిందే. అయితే ఈ సీజన్ మీద చాలా నెగిటివిటీ కూడా వచ్చింది. అఫ్కోర్స్ నెగిటివిటీ ఉన్నప్పుడు ట్రెండింగ్లోకి కూడా వెళ్తుంది, అంటే టీఆర్పీ బాగా వస్తుంది. బిగ్ బాస్ వాళ్ళకి కావాల్సింది కూడా అదే. ఆ షోని ఆపేయాలని కూడా కేసు పెట్టారు. కానీ చెప్తున్నా ఆపరు, ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఆపరు. ఎందుకంటే దీని వెనక చాలా పెద్దవాళ్ళు ఉంటారండి. సో అలాంటి చిన్న చిన్నవి ఏం చేయలేవు వాళ్ళని ఆపరు. షో ఆపడం పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు ఇలాంటి వాళ్ళని ఎందుకు తీసుకుంటారు అంటే, జనాలు యాక్సెప్ట్ చేయని మనుషుల్ని ఎందుకు తీసుకుంటారంటే వాళ్ళకి అదే కావాలి. అందరూ మంచి వాళ్ళే వెళ్తే చూసే వాళ్ళకి అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు. కొంతమంది మంచి వాళ్ళని పెట్టి కొంతమంది ఇలాంటి పనికి మాలిన సంతను పట్టుకెళ్తే వీళ్ళు నోరేసుకొని పడిపోతారు కదా ఇష్టం వచ్చినట్లు. సో అందుకని చెప్పి తీసుకెళ్తారనమాట. వైల్డ్ కార్డ్స్ లేటెస్ట్గా ఎంటర్ అయ్యారు కదా, సో రమ్య గురించి అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. రమ్య అనే అమ్మాయి వెళ్ళంగానే కళ్యాణ్ మీద చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, చెప్పుతో గోపు పగల కొట్టేస్తాను, కిందేసి తొక్కేస్తాను అనేవి ఎవ్వరికీ నచ్చవు. నాకేమనిపించిందంటే, నువ్వు గోపు పగల కొట్టేస్తే ఆ అబ్బాయికి చేయలేదా కొట్టడానికి, నువ్వు కిందేసి తొక్కేస్తే ఆ అబ్బాయికి లేదా కాలుతో తొక్కడానికి అని అనిపించింది. మీ ఫీలింగ్ ఏంటనేది కామెంట్ చేయండి. ramyamoksha గేమ్స్ అంటారా, అమ్మాయి ఫిజికల్గా చాలా స్ట్రాంగ్, ఎందుకంటే జిమ్ బాడీ, జిమ్ చేస్తూ ఉంటుంది కదా. అంటే అమ్మాయి చెప్పింది కదా ఎంటర్ అయినప్పుడే, నేను చేసే జిమ్ వీడియోస్ వల్ల నాకు ఈ అవకాశం వచ్చింది, పాపులర్ అయ్యానని. కానీ జనాలు ఏమనుకుంటున్నారంటే, నువ్వు జిమ్ చేస్తున్న వీడియోస్ ఎప్పుడు పెడుతున్నావు, నువ్వు జిమ్ చేస్తున్నావంటే నీకు కండలు పెరగాలన్నా తగ్గాలి అన్నా, లేదంటే నువ్వు ఎక్కడ ఏం పెంచుకోవాలన్నా ఏం తగ్గించుకోవాలన్నా పలానా దగ్గర తగ్గాలంటే పలానా ఎక్సర్సైజ్ చెయ్యాలి అని చేసి చూపించాలి. బట్ నువ్వు అలా చూపించట్లేదు కదా, అంతా అయిపోయిన తర్వాత నీ బాడీని చూపిస్తున్నావు కదా అని చాలామంది అంటున్నారు. నా ఒపీనియన్ కూడా అదే. ఎందుకంటే ఆ అమ్మాయి ఎప్పుడు కూడా జిమ్లో ఎక్సర్సైజెస్ చేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినట్లుగా జనాలకి ఏదో నేర్పినట్లు నాకు ఎప్పుడు కనిపించలేదు. నాకు ఎక్స్పోజింగ్ వీడియోసే కనిపించాయి. మరి ఎవరికైనా కనిపించాయేమో అమ్మాయి చేసిన జిమ్ వీడియోస్, అంటే ఎక్స్పోజింగ్ కాకుండా కష్టపడి జిమ్ చేస్తూ ఇలా చేయండి అలా చేయండి అని జనాలకి ఏమైనా నేర్పిన వీడియోస్ మీకు ఎవరికైనా కనిపిస్తే కామెంట్ చేయండి. ఆ అమ్మాయి వెళ్ళిపోయింది మీకు జలస్ అంటున్నారు. నేను ఇంట్లో ఉండి అంట్లు తోముకోవడం నేను అంటున్నారు కదా, ఏం వీడియోస్ ఇవి, అంట్లు తోముకోవడం తుడుచుకోవడం ఇవి కూడా చూపించాలంటే కొంతమంది, ఇప్పుడు నేను ఇదే చేయగలను, ఇదే చూపిస్తాను. ఇక్కడ ఇప్పుడు నేను ఇంట్లో ఉండి ఏ అంట్లయితే తోముకుంటున్నానో, ఏ బట్టలు అయితే తడుపుకుంటున్నానో, ఏ ఫ్లోర్లో అయితే క్లీన్ చేసుకుంటున్నానో అక్కడికి వాళ్ళు వెళ్ళి చేసేది అదే. అంటే ఓన్లీ అమ్మాయిలే కదా, అబ్బాయిలు కూడా బట్టలు తడపాలి, వంటలు చేయాలి, బాత్రూమ్లు కడగాలి, ఫ్లోర్లు క్లీన్ చేయాలి, అన్నీ చేయాలి. సో ఇవి చేసేదానికే కదా వాళ్ళు అక్కడికి వెళ్తారు. సో ఇంకెందుకు నేను ఏ విషయంలో జలస్ పడాలి? ఇక అటు సీరియల్స్లోనూ సినిమాస్లోనూ ఆఫర్స్ అంటారా, ఆ అమ్మాయికి అది ఏమో, నాకు అవి అవసరం లేదు, ఆ విషయంలో పోటీ లేదు. అందంలో అంటారా, ప్రతి అమ్మాయికి కూడా ఎవరి యునిక్నెస్ వాళ్ళదే, ఎవరి అందం వాళ్ళదే. అందం అనేది తెల్లగా ఉండటం వల్ల లేదు అంటే మంచి ఫిజిక్ ఉండడం వల్ల వచ్చేది కాదు. సో ఎవరి వే ఆఫ్ బిహేవియర్ వాళ్ళది. ఏమో అమ్మాయి ఇప్పుడు బిగ్ బాస్ షోలో చాలా మంచిగా బిహేవ్ చేసి చాలా మంచి పేరు తెచ్చుకుంటుందేమో, అది యాక్టింగా లేదంటే నిజమా అనేది తర్వాత విషయం. బిగ్ బాస్ షోలోకి వెళ్ళాక కొన్ని రోజులు యాక్టింగ్ చేయగలరు, తర్వాత అయితే చేయలేరు. సో ఒకవేళ అమ్మాయి నిజంగా ఆడితే, మంచిగా ఆడితే ఖచ్చితంగా అమ్మాయి గెలవాలని నేను కోరుకుంటాను. ఏదో ఒక చిన్న ఫైట్ ఉన్నంత మాత్రాన అమ్మాయి లైఫ్ అంతా పోవాలని నేను కోరుకునే టైప్ కాదు. ఎవరైతే పెయిడ్ బ్యాచ్లు కామెంట్లు పెడుతున్నారో, ఎవరైతే ఇప్పుడు అవతల సైడ్ వాళ్ళు నా మీద పగ పెట్టుకున్నారో అలా ఆలోచించే టైప్ కాదు నేను.
గేమ్స్ పరంగా చాలా బాగా ఆడుతుంది అమ్మాయి. అండ్ ఎక్కువగా అమ్మాయికి అనవసరమైన విషయాలు ఇన్వాల్వ్ అవ్వట్లేదు. డెమాన్ పవన్ విషయంలో కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తుంది. రీతుకి డెమాన్ పవన్కి మధ్య కొంచెం గ్యాప్ తీసుకురావాలనుకుంటుందేమో అని అనిపించింది. అండ్ పవన్ కళ్యాణ్ విషయంలో బ్యాక్ బిచ్చింగ్ ఎక్కువ చేసింది. చాలా చాలా పెద్ద తప్పది. ఇక ramyamoksha గారి గేమ్ ప్రజెంట్ అయితే బాగానే ఉంది. ఇంకా ఫ్యూచర్లో ఎవరు ఎలా ఆడతారో మనం చెప్పలేం. అక్కడ వాళ్ళు కూడా ఎక్స్పెక్ట్ చేయరు అలాంటి సిచ్యువేషన్స్, వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయా అనేవి. పరిస్థితులకు తగ్గట్టుగా వాళ్ళు ఎలా ఆడుతున్నారా, ఎలా హ్యాండిల్ చేస్తున్నారా పరిస్థితుల్ని, మాట తీరు ప్లస్ గేమ్స్ ఇవన్నీ కూడా పాయింట్సే. అది ఏమో మేబీ ఒక 2-3 వీక్స్ తర్వాత ఏదైనా ఒక పాయింట్లో అమ్మాయి బాగా నచ్చేస్తే మేబీ ఆ వీక్ నేను అమ్మాయికి ఓటేసేస్తానేమో, చెప్పలేం కదా. సో నా ఒపీనియన్ అయితే ఇది. వెళ్ళిన ముగ్గురు అబ్బాయిలు కూడా గేమ్స్ పరంగా బాగానే ఆడుతున్నారు. బట్ సైలెంట్గా ఉంటున్నారు. ఎంతైనా ఆడోళ్ళకి నోర్లు ఎక్కువ కదా, నోరేసుకొని పడిపోతారు అబ్బాయిల కంటే, కాబట్టి ఎక్కువ హైలైట్ అవుతూ ఉంటారు. చూద్దాం. మాధురి గారు ఈవిడ అనవసరమైన దగ్గర ఎక్కువ మాట్లాడుతున్నారేమో, అవసరం లేకపోయినా ఎక్కువ కోపం చూపించి చిన్నోళ్ళు కదా నా మాట అందరూ వినాలి అన్నట్లుగా ఎక్కువ మాట్లాడుతున్నారేమో అనే ఫీలింగ్ ఉంది నాకు. ఫ్యూచర్లో ఎలా ఆడతారో, ఎవరైనా సరే బాగా ఆడితే వాళ్ళు కప్పు పట్టుకొని వచ్చినా సరే నాకు ఎలాంటి ఫీలింగ్ ఉండదు. ఓకేనా? ఎవరు నీతిగా న్యాయంగా ఆడితే వాళ్ళు గెలవాలనే కోరుకుంటా. Bye bye.